హాయ్ అండి, once again welcome back to our channel. So నేను మార్నింగ్ మార్నింగ్ కాదులేండి, <laughs> ఆఫ్టర్నూన్ అయింది వీడియో పోస్ట్ చేసేసరికి, ట్వెల్వ్ తర్వాతనే పోస్ట్ చేసినట్టున్నాను. సో అప్పుడు పోస్ట్ చేసిన వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చిందనమాట. అంటే కమెంట్స్ అనేటువంటి ఈ మధ్యకాలంలో నేను పాస్ చేయడం వల్ల ఎక్కువ కమెంట్స్ అనేవి చూడలేకపోతున్నాను కదా. సో ఎవరెవరు ఏమనుకుంటున్నారో అనేటువంటిది నేను ఎక్కువ తెలుసుకోలేకపోతున్నాను కదా. సో ఇప్పటికీ కమెంట్స్ అయితే ఆన్లోనే ఉన్నాయి కదా. సో చాలామంది మంచి మంచి కమెంట్స్ అయితే పెట్టారండి. ఒక్క రెండు నెగిటివ్స్ కూడా వచ్చాయి. సో దీనికి కూడా సపరేట్గా వీడియో చేయాలంటే ఖచ్చితంగా చేయాలి అని అనిపించింది. యాక్చువల్లీ వీడియో తీయాలని ఇంట్రెస్ట్ కూడా లేదు నాకు. రోజుకి ఒకటే వీడియో పోస్ట్ చేద్దాం, సరే వస్తే వచ్చింది పోతే పోయింది అన్న ఉద్దేశంతో ఉన్నాను. కానీ ఇట్లా చెప్పే వాళ్ళు కూడా ఉండాలి. ఎప్పుడు చదవండి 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 అనే కాకుండా చదవకుండా కూడా మనం హ్యాపీగా ఉండొచ్చు అనేటువంటిది కూడా చెప్పగలిగే వాళ్ళు ఒకళ్ళు ఉండాలి కదా. అందట్టు ఎవరు పడితే వాళ్ళు చెప్పినా కూడా వినరు. మనతోటి ఆస్పిరెంట్ మనలాగానే చదువుకుంటూ సరే ఏదో ఒక సిచ్యువేషన్లో మేబీ ఇట్లా కూడా ఉండొచ్చు మనము, మరి అది లేకపోతే బతకలేము అంటే నేను నెగిటివ్గా అనట్లేను. మరి మొత్తానికే జాబ్ రాకపోతే మంచి మార్క్స్ రాకపోతే వదిలేసి ఇంకా హ్యాపీగా ఫ్యామిలీని చూసుకుంటా ఉండండి అని చెప్పేసి నేను అనను. నాలాగా ఉన్న వాళ్ళకి ఇట్లా ఉండి కొంచెం ప్రశాంతంగా ఉండండి అని చెప్పేసి అంటున్నాను. నాలాగా ఇన్ the sense ఒక్కోసారి సివియర్గా హెల్త్ ఇష్యూస్ వస్తాయి. సో అట్లాంటప్పుడు కూడా చదవండి చదవండి అని చెప్పే వాళ్ళను అసలు ఫస్ట్ థింగ్ ట్రస్ట్ చేయకండి, వాళ్ళ మాటలు వినకండి. సో నెగిటివ్ కామెంట్ ఏంటిదంటే, ఫస్ట్ థింగ్ మీరు ఛానల్ నేమ్ నేమ్ చదువుకునే ఛానల్ ఉంటుంది కానీ మీరు ఇట్లాంటి వీడియోస్ పోస్ట్ చేస్తున్నారు అని అంటే నేను అదే చెప్పాను. ఛానల్ నేమ్ అనేటువంటి నేను కూడా త్వరలోనే చేంజ్ చేస్తాను, అంటే ఏదో ఒకటి నేమ్ అయితే చేంజ్ చేస్తానని చెప్పేసి అనుకున్నాను. మీరు కూడా సజెస్ట్ చేయండి నాకు ఏమైనా అంటే మంచి ఛానల్ నేమ్ అనేటువంటి సజెస్ట్ చేయండి, కొంచెం డిఫరెంట్గా ఉండేది. కొన్ని కొన్ని సజెషన్స్ అనేటువంటి తీసుకొని నేను ఫైనల్ డిసిషన్ అనేటువంటి చెప్తాను, whether I'm going to change my channel name or not అనేటువంటిది. సో పాజిటివ్స్కి వస్తే చాలామంది అక్క మంచి డిసిషన్ తీసుకున్నారు అని ఇంకా మంచిగా వీడియోకి సంబంధించిన కమెంట్స్ అయితే షేర్ చేశారు. ఒక్క కామెంట్ అండి, ఆ కామెంట్ గురించి నేను చాలా నేను కుదిరితే ఇక్కడ డిస్ప్లే చేస్తాను. ఒక sister Supriya Reddy Aluguvelli sister, husband వల్ల ఫోర్స్ ఉండదు, బట్ ఏమనిపిస్తుంది అంటే చాలా కష్టపడి చదివాం కదా, మనకు చదువుకోని వాళ్ళకి తేడా ఏంటని అనిపిస్తుంటుంది, కొంచెం నాలెడ్జ్లో డిఫరెన్స్ ఉంటుంది అంతే. బట్ సొసైటీలో ఏమంటారంటే అబ్బో బాగానే చదివిందని చెప్తుంటారే వాళ్ళ పేరెంట్స్, ఇంట్లో వంటింటికే పరిమితమైంది, ఆడపిల్లలకి చదివేందుకు అంటే వినరు, ఇప్పుడు చూడండి అని సూటిపోటి మాటలు అంటారు అక్క అని చెప్పేసి సుప్రియ సిస్టర్ అయితే కమెంట్ చేశారు. యాక్చువల్లీ ఒకటి చెప్తానండి, ఈ ఛానల్ నేను టూ థౌజండ్ ట్వంటీ వన్లో స్టార్ట్ చేశాను కదా, ట్వంటీ వన్ అంతే, ఫోర్ ఇయర్స్ అయింది ఛానల్ స్టార్ట్ చేసి, మోర్ దాన్ ఫోర్ ఇయర్స్ చెప్పాలంటే. అసలు ఈ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేశాను తెలుసా? ఇప్పుడు నార్మల్గా నేను అప్పుడే ట్వంటీ ట్వంటీ వన్లోనే ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు డైలీ వ్లాగ్స్ అనేటువంటి స్టార్ట్ చేయొచ్చు కదా. నేను డైరెక్ట్గానే స్టడీ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేశానంటే, నేను టూ థౌజండ్ సెవెంటీన్ వరకు నేను జాబ్లోనే ఉన్నానని చెప్పేసి అన్నాను కదా, మెటర్నిటీ లీవ్ తీసుకున్నానని. సో వెంటనే పెద్ద పాప పుట్టిన తర్వాత వన్ ఇయర్కి ఇంకప్పుడు ఆఫీస్కి వెళ్ళాను, మళ్ళీ సిక్స్ మంత్స్ నాకు ఎక్స్టెండ్ చేయండి అని చెప్పేసి అడిగాను, వాళ్ళు సిక్స్ మంత్స్ ఎక్స్టెండ్ చేశారు. దాని తర్వాత కూడా మళ్ళీ వెంటనే వెళ్ళలేకపోవడము, ఇంకా వెంటనే ఇంకా మా చిన్న పాప కడుపులో పడడము, మళ్ళీ తను పుట్టిన తర్వాత, సో అప్పుడు ఇంకేంటంటే కంప్లీట్గా డిసప్పాయింట్మెంట్ అనమాట.
మంచి ప్యాకేజ్ ఉండేది, శాలరీ ఫస్ట్ థింగ్ శాలరీ రావట్లేదు. అంటే ఈ బాధ ఏంటంటే డబ్బు పిచ్చని కాదు, కానీ వన్స్ చేతి నిండా సంపాదన ఉండి ఎర్న్ చేస్తూ ఉన్న వాళ్ళు సడన్గా జాబ్ మానేస్తే ఎంత బాధ ఉంటుందో అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. సో అది మళ్ళీ నెక్స్ట్ చదువు చదువు అనుకున్నాను, చిన్నప్పటి నుంచి సివిల్స్ క్రాక్ చేయాలి అని చెప్పేసి మనకు ఒక ఆశయం ఉండింది కదా. సారీ అండి, పిల్లలు ఆడుకుంటున్నారు, ఇంకా వాళ్ళని నేను ఏమనలేను. ఇంకా హాలిడేస్లో కదా వీడియో ఇట్లనే ఉంటుంది, మ్యాక్సిమం మెల్లగానే ఆడుకోమని చెప్తున్నాను. సో కొంచెం తక్కువనే సౌండ్ వస్తుంది, సారీ ఫర్ the వాళ్ళ మాటలకి <laughs> డిస్టర్బెన్స్ అని కూడా నేను అనను, బంగారు తల్లులని. సో అదనమాట. అంటే అప్పటి వరకు నేను క్రాక్ చేయాలి క్రాక్ చేయాలి అని అనుకున్నాను, ఇంకా అప్పుడు స్టార్ట్ చేశాను. ఆ టైంలో నాకు టు బీ ఫ్రాంక్ ఇంకా ఎట్లా చదువుతున్నాను కదా అని చెప్పేసి స్టడీ రిలేటెడ్ అది తీశాను. మా ఊరికి వెళ్ళినప్పుడు అంటే కోవిడ్ టైంలో కదా, నాకు మా చిన్న పాప నేను సెకండ్ టైం డెలివరీ అయినప్పుడు కోవిడ్ అనమాట, పర్ఫెక్ట్ కోవిడ్ టైంలో డెలివరీ అయ్యాను. ఎంత హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేశానో నాకు మాత్రమే తెలుసు, అది తర్వాత వీడియోలో చెప్తాను, ఈ వీడియోలో చెప్పేది కాదు. ఇంట్లో ఎంత ఎంత అనేవాళ్ళు అంటే, ఇంట్లో అంటే మా ఫ్యామిలీ మెంబర్స్ కాదు, ఎందుకంటే మా ఎవరైనా మన ఫ్యామిలీ మెంబర్స్ ఎందుకంటారండి, చుట్టుపక్కన వాళ్ళు అనే మాటలకైతే ఎంత ఏడుపు వచ్చేదో నేనైతే మా అమ్మ నాన్నకి చెప్పి చాలా బాధపడేదాన్ని. మొన్నటిదాకా జాబ్ చేసినావు, టాపర్ టాపర్ అని చెప్పేసి మీ ఇంట్లో వాళ్ళు మస్తు సార్లు చెప్పుకున్నారు కదా, ఏమైంది ఇప్పుడు జాబ్ చేసినావు, సరే టాపర్ అయినావు జాబ్ చేసినావు, తర్వాత పెళ్ళయింది వంటింటికే కూర్చున్నావు. వాళ్ళ పిల్లల గురించి వాళ్ళు అనరు అనుకోరు, బయట వాళ్ళ పిల్లల గురించి అంటూ ఉంటారు. ఇట్లా ఈ సొసైటీలో ఇట్లాంటి మాటలు అనేటువంటి ఎవరికైనా వస్తాయండి. నేను అప్పుడు రేషానికి పోయి మనం ఏమన్నా డిసిషన్స్ అనేటువంటి తీసుకున్నాం అనుకోండి, లైఫ్ టైం రిగ్రెట్ ఫీల్ అవుతాం మనం. సో ఇంకప్పుడు నేను వాళ్ళేదో అన్నారు వీళ్ళేదో అన్నారు అని చెప్పేసి ఆ age twenty five twenty six ఆ టైంలో మనకి ఎంత రోషం ఉంటుందంటే ఖచ్చితంగా చేయాలి అన్నటువంటి అది వచ్చేస్తుంది అనమాట. అంటే థర్టీ క్రాస్ అయిన తర్వాత మెల్లగా థర్టీ టూ థర్టీ త్రీ ఆ ఏజ్ వచ్చినప్పుడు మనం కొంచెము ఆలోచించే శక్తి అనేటువంటి పెరుగుతుంది. సో నేను మా చిన్న పాప పుట్టినప్పుడు నాకు ట్వంటీ సిక్స్ ఇయర్స్ అనుకుంటా, సో ట్వంటీ సిక్స్ కాదులేండి ట్వంటీ సెవెన్. సో ఆ టైంలో అసలు ఎట్లా అంటే ఇంకా నేను ఏదైతే అదేంది సాధించాలి, వాళ్ళు అనడం ఏంది నన్ను వీళ్ళు అనడం ఏంది, ఒకప్పుడు ఇంత బాగా చదువుకునేదాన్ని అన్న టెంపర్మెంట్ తోటి నేను సివిల్స్కి కూర్చున్నాను. ట్వంటీ ట్వంటీలో ట్వంటీ ట్వంటీ నుంచే స్టార్ట్ చేశాను. మా చిన్న పాప పుట్టింది ట్వంటీ ట్వంటీలోనే, అప్పుడే స్టార్ట్ చేశాను నేను. ఇంకా చదివేద్దామని చెప్పేసి ఎన్సీఈఆర్టీ బుక్స్ అన్ని తెచ్చుకొని పగలు రాత్రి, అసలు నాకు ఫస్ట్ టైము అంత పెయిన్ లేకుండే, back pain. So back pain లేదు కాబట్టి ఓకే మనం బాగానే ఉంటామని చెప్పేసి వన్ ఫస్ట్ వన్ ఇయర్లో ఎవరికి ఏం తెలియదండి. ప్రెగ్నెన్సీలో ప్రెగ్నెన్సీ అయ్యి డెలివరీ అయిన తర్వాత ఫస్ట్ వన్ ఇయర్కి పెయిన్స్ ఉంటాయి, కానీ గుర్తుపెట్టుకోండి ఆ పెయిన్స్ వంద రెట్లు ఎక్కువ వస్తాయి రెండో సంవత్సరం. అంటే పిల్లలు పెద్ద పెరుగుతున్న కొద్దీ వాళ్ళకు two years three years four years వచ్చిన కొద్దీ చాలా అంటే చాలా పెయిన్ వస్తుంది. ఫస్ట్ ఇయర్ అంటే పిల్లలు పుట్టిన వన్ ఇయర్లో మనకు వచ్చిన పెయిన్ కంటే సెకండ్ ఇయర్లో థర్డ్ ఇయర్లో వంద రెట్లు ఎక్కువ ఉంటుంది. అది ఇప్పుడు అంటే నార్మల్గా నేను ఎక్స్పీరియన్స్గా ఉన్న అంటే ఎక్స్పీరియన్స్ అయ్యాను కాబట్టి నేను మీతో షేర్ చేస్తున్నాను. అప్పుడు నిజంగా చాలా కష్టపడ్డా. అప్పుడు కష్టపడితే ఇంకా చాలా అంటే చాలా ఇబ్బందులు వస్తాయి. అప్పుడు ప్రశాంతంగా ఉండాలి. ఈ ప్రశాంతత ఏదో నేను ఆ వన్ ఇయర్లో ఉండి అంటే మా పాప పుట్టిన ఆ టూ ఇయర్స్లో నేను అసలు ఏమి బుక్ ముట్టకుండా ఉండి ఇప్పుడు స్టార్ట్ చేస్తుంటే మేబీ ఇప్పుడు మీరు అంటున్నారు కదా గివప్ ఇవ్వద్దు అని చెప్పేసి, సో మేబీ నేను హెల్త్ ఇష్యూస్ అట్లాంటివి ఏమి లేకుండా ఇప్పుడు నేను మంచిగా చదువుకునేదాన్ని కావచ్చు. ఈ టైంని కూడా నేను వేస్ట్ చేసేదాన్ని కాదు కావచ్చు. మంచిగా ప్లాన్ చేసుకుని ఇంట్లో వాళ్ళని అన్నీ ప్లాన్ చేసుకొని చేసుకునేదాన్ని కావచ్చు. అప్పుడు చేసిన ఆ మిస్టేక్ అనేటువంటి దానివల్ల నా హెల్త్ కంప్లీట్లీ లాస్. ఇప్పుడు కూడా మీరు నన్ను చూస్తుంటే స్ట్రైట్గా అనేటువంటి నాకు రావట్లేదు, కంప్లీట్ బెండ్ అయిపోయాను అనమాట. అంటే ఇంకా ఈ ఇక్కడ మాత్రం ప్రాబ్లం వచ్చిందంటే నిల్చోలేము, పడుకోలేము, ఇన్ని రకాల హెల్త్ ఇష్యూస్ అయితే వస్తాయండి. సొసైటీలో వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఎవరో అన్నారు, వీళ్ళు ఎవరో అన్నారు అని చెప్పేసి నేను group two sorry group one కూడా స్టార్ట్ చేశాను. యూపీఎస్సీ అటెంప్ట్స్ అయిపోయినాయి. మరి ఏం చేయాలి? ఆల్రెడీ నాకు యూపీఎస్సీ లాస్ట్ టూ అటెంప్ట్స్ ఉన్నప్పుడే గ్రూప్ వన్ వచ్చిందనుకోండి. సో అది ఇది రెండింటిని బ్యాలెన్స్ చేయలేక, ఇటు చిన్న పిల్లల్ని వీళ్ళని చూసుకోలేక, ఇంట్లో ఇంటికి వెళ్ళి చాకిరీ చేసుకోలేక, ఇప్పుడు ఇప్పుడంటే నాకు గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పాస్ అయిన తర్వాత నేను మేడ్ని అయితే పెట్టుకున్నాను. కానీ మొన్నటి వరకు నాకు ఎవ్వరు లేరండి. అంటే ఫస్ట్ నుంచి మ్యారేజ్ అయినప్పటి నుంచి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేనే చేసుకునేదాన్ని. అంటే చాలామంది ఒక కంప్లైంట్ ఇస్తూ ఉంటారు, హస్బెండ్ హెల్ప్ తీసుకోవచ్చు కదా అని చెప్పేసి. నేను దాన్ని కంప్లీట్లీ డిసగ్రీ చేస్తాను నేను దాన్ని. ఎందుకంటే వాళ్ళకుండే పనులు వాళ్ళకు ఉంటాయి, నా పనులు ఇవే. ఇప్పుడు నేను చేయాల్సిన పనులని ఆయనని హెల్ప్ అడిగితే, ఇప్పుడు తను అడగ ఇప్పుడు సపోజ్ ఇప్పుడు నేను అడుగుతున్నాను చేయండి అని, తను అడిగితే నేను హెల్ప్ చేయగలనా? చేయలేను కదా. సో అందుకనే నేను తనని హెల్ప్ అడగను. తను చేసే వరకు నేను చేయలేను, నేను చేసే వరకు తను చేయకూడదు అని చెప్పేసి అనుకుంటాను అనమాట నేను. సో ఇంకా వాళ్ళు ఎవరో అన్నారు, వీళ్ళు ఎవరో అని చెప్పి అన్నారు అని చెప్పేసి మనం డిసిషన్ తీసేసుకొని ఇంక ఖచ్చితంగా జాబ్ కొట్టాలని చెప్పేసి హెల్త్ ఖరాబ్ అవుతున్నా కూడా చదువుతూనే ఉంటే, ఇప్పుడు మనకేమైనా హెల్త్ ప్రాబ్లం వస్తే అనేవాళ్ళు ఇప్పుడు చాలామంది అంటున్నారని చెప్పేసి మనం అనుకుంటున్నాం కదా. ఆ సొసైటీ ఎవరైతే అన్నారో సొసైటీలో వాళ్ళు వచ్చి మనకేమైనా హెల్ప్ చేస్తారా? పోనీ మనకేమైనా హెల్త్ ఇష్యూ వస్తే మనల్ని హాస్పిటల్ తీసుకెళ్తారా? పోనీ మన హాస్పిటల్ అడ్మిట్ అయినప్పుడు మన పిల్లల్ని చూసుకుంటారా? ఎవ్వరేం చూసుకోరు. అండ్ వన్ థింగ్ సిస్టర్, మీరనే కాదు సిస్టర్, సుప్రియ సిస్టర్ మీరనే కాదు, ఎవరైనా సరే మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క సిస్టర్కి నేను ఇదే చెప్తున్నాను. వాళ్ళు వీళ్ళు అంటున్నారని చెప్పేసి మనం హెల్త్ ఖరాబ్ చేసుకుంటే మనల్ని చూసుకునే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. మాట అంటారు, మహా అంటే ఒకసారి అంటారు కావచ్చు, సరే రోజులో ఒక్కసారి అంటారు, రెండు సార్లు అంటారు, ఇట్లా ఎన్ని రోజులు కంటిన్యూ చేస్తారు? వాళ్ళకంటూ వాళ్ళ లైఫ్ కూడా ఉండింది కదా, వాళ్ళు వాళ్ళ లైఫ్లో బిజీగానే ఉంటారు కదా. ఎవ్రీ డే ఎవ్రీ మినిట్ అంటే ఎవ్రీ అవర్ మన గురించి ఆలోచిస్తూ ఊరికే మనల్ని ఊరికే అంటా ఉండరు కదా. ఏదో ఎప్పుడన్నా పురుగు తిరిగినప్పుడు ఆమె ఏం చేస్తుందని చెప్పేసి ఇంటికి వచ్చి సరే అంటా అనుకొని వాళ్ళు అన్నారు వీళ్ళు అన్నారు అని చెప్పేసి మన హెల్త్ని మనం ఖరాబ్ చేసుకొని మన ఫ్యామిలీని మనం ఇబ్బంది పెట్టలేం కదా. ముఖ్యంగా మన మీద డిపెండ్ అయి ఉన్న చిన్న చిన్న పిల్లల్ని మనం ఇబ్బంది పెట్టలేం కదా. సో ఇది ఒక్క చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. ఈ ఒక్క చిన్న ఎగ్జాంపుల్ చెప్పేసి వీడియోస్ కట్ చేస్తాను. అయితే ఒక మిషన్ ఉందండి, సపోజ్ ఒక మిషన్ ఉంది, లేదంటే మన మిక్సరే ఉందనుకోండి, మిక్సర్ పని చేయట్లేదు, పొగలు వస్తున్నాయి అనుకోండి, పని చేయట్లేదు. పని చేయని ఆ మిక్సీని మనం అట్లనే ఉంచుకొని ఇంకా దానికి పని చెప్తూనే ఉంటామా? లేదు అంటే పని చేయట్లేదు కదా అని చెప్పేసి దాన్ని బయటికి వెళ్ళి రిపేర్ చేయించుకొని వస్తాం. రిపేరు అయ్యేంత వరకు చేస్తాం. ఇప్పుడు ఇన్ కేస్ అది రిపేర్ అవ్వదు, అది సరే ఒక రెండు మూడు ఏళ్ళు దాన్ని రిపేర్లు చేసుకుంటూనే వస్తున్నాం, ప్రతిసారి రిపేర్ అవ్వడము, దాన్ని రిపేర్ చేస్తూ ఉంటాము. అట్లా రెండు మూడు సంవత్సరాలు రిపేర్ అయిన తర్వాత లాస్ట్కి షాప్ వాడు ఏమంటాడు, ఇంక ఇది పనికి రాదమ్మా, దీన్ని రిపేర్ కూడా చేయడానికి రాదు, కొత్తది కొనుక్కోవాల్సిందే అని అంటారా అన్నారా? అండ్ ఆ రిపేర్ కాని దాన్ని తీసుకొచ్చి లోడ్ ఎక్కువ వేయలేము, దాన్ని రిపేర్ చేపిస్తాం. ఒక మిషన్నే దాని అది పని చేయలేకపోతే, అంటే దాని పని అనేటువంటి తను చేయలేకపోతే మనం దాన్ని రిపేర్కి ఇస్తాం. ఇన్ కేస్ మరీ దానికి అసలు చేయలేని సిచ్యువేషన్ రెండు మూడు సంవత్సరాలు కూడా అదే రిపేర్లు అట్లనే కంటిన్యూ అయితే దాన్ని మనం ఎక్స్చేంజ్ చేస్తాం.
సో అంటే ఇప్పుడు ఎక్స్చేంజ్ అంటే మనల్ని పోయి మన ప్లేస్లోకి వేరే వాళ్ళు వస్తారని నేను అంటలేను. ఒక ప్రాణం లేని వస్తువుకే మనము రిపేర్ చేయించాలని చెప్పేసి అనుకుంటున్నప్పుడు ఇప్పుడు మనుషులమండి. ఇప్పుడు నేనున్నాను, ఇప్పటికీ చాలామంది అంటూనే ఉంటారు మెరిట్ స్టూడెంట్ లాగా ఉన్న. పొద్దున కూడా డాక్టర్ సుధీర్ రెడ్డి సార్ ఎవరో సుధీర్ రెడ్డి గారు అనుకుంటా కమెంట్ చేశారు, మీరు మెరిట్లా ఉన్నట్టున్నారు, మీ తమ్నేల్స్ అన్నీ కొంచెం నెగిటివ్గా ఉన్నాయి, డిస్కరేజ్మెంట్లా ఉన్నాయి, సారీ అని చెప్పేసి ఒకరు, మీరు స్టడీ ఛానల్ పెట్టి ఏదో వీడియోస్ తీస్తున్నారు, కంప్లీట్ హౌస్ వైఫ్ వీడియోస్ తీస్తున్నారు, మేము మీ ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేస్తున్నాం అని ఒకరు. సో అంటే అనని, సో వాళ్ళు ఏదో అన్నారు వీళ్ళు ఏదో అన్నారు చెప్పేసి అని కూడా నేను బాధపడను. ఆ మిషన్కి ఇచ్చే వాల్యూ కూడా మనిషికి ఇవ్వకపోతే ఎట్లా చెప్పండి? మనకు మనం ఇచ్చుకోకపోతే ఎట్లా? వేరే వాళ్ళు ఇప్పుడు ఎవరైనా సరే ఎందుకు పట్టించుకుంటారండి మన గురించి? సొసైటీలో వాళ్ళు అన్న వాళ్ళు మన గురించి పట్టించుకుంటారా? మనకి ఏం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి అని మనం చెప్పినా కూడా వింటారా వాళ్ళు? వాళ్ళ వాళ్ళది ఏంది అంటారు. సార్ అంటే అనుకుని మహా అంటే ఒకటి రెండు సార్లు అంటాం. వాళ్ళకు పిల్లలు వచ్చి వాళ్ళ పిల్లలు ఈ సిచ్యువేషన్లు ఉన్నా కూడా వాళ్ళది వాళ్ళు అనుకోరు, వాళ్ళ పిల్లల్ని వాళ్ళు అనుకోరు, పక్కన వాళ్ళ పిల్లల మీదనే అంటారు. ఇప్పుడు మన ఫ్యామిలీ కూడా ఉన్నారు, మన ఫ్యామిలీ మన వాళ్ళని అంటారా? మేబీ ఇప్పుడు మనము పక్కన వాళ్ళు అంటున్నారని చెప్పేసి అనుకుంటున్నాం కదా, మేబీ మన ఫ్యామిలీలో మన రిలేటివ్స్లో కూడా వేరే వాళ్ళని అనేవాళ్ళు ఉంటారు కదా. సో మనం వీళ్ళని ఎవరిని మనం ఆపలేం. ఆపాల్సిందల్లా మనకున్న ఈ జిల్, ఈ టెంపర్మెంట్ని మనది మనం కంట్రోల్ చేసుకోగలగాలి. ఇంకొకటి ఏంటంటే అదే అంటే ఇప్పుడు ఇన్ని హెల్త్ ఇష్యూస్ ఉన్నా ఇప్పుడు <laughs> మిషన్తో కంపేర్ చేస్తున్నాను అనుకోకండి. ఇప్పుడు నాకు ఇప్పుడు హెల్త్ ఇష్యూస్ అనేటువంటి సివియర్ అయిపోయినాయి, బ్యాక్ పెయిన్ సివియర్గా ఉంది. ఇప్పుడు ఇంకా ఈ హెల్త్ ఇష్యూస్ని నేను రెక్టిఫై చేసుకోకుండా ఇంకా నేను శ్రమ పడుతూనే ఉంటే కంప్లీట్గా నేను హాస్పిటల్ పాలైతే నన్ను ఎవరు చూసుకుంటారు, నా పిల్లల్ని ఎవరు చూసుకుంటారు? పేరెంట్స్ని ఇన్లాస్ హెల్ప్ తీసుకోండి అని చెప్పేసి అనొద్దు. వాళ్ళకు వాళ్ళకు హెల్త్ ఇష్యూస్ ఉంటాయండి. మనకు ముప్పై ఏళ్ళకే ఇప్పుడు ఇన్ని హెల్త్ ఇష్యూస్ ఉంటే వాళ్ళు యాభైలు అరవైలు చెప్పాలంటే మా అమ్మకైతే fifty eight years, fifty eight sixty ఇంత ఏజ్ ఉంది అంటే మనకు డబల్ ఏజ్ ఉన్న వాళ్ళు వాళ్ళకి ఎన్ని హెల్త్ ఇష్యూస్ ఉంటాయి చెప్పండి. నేను ఎప్పుడూ నా పిల్లల్ని వాళ్ళు చూసుకోవాలి వీళ్ళు చూసుకోవాలని ఎప్పుడు అన్నాను, కిందికో మీదికో నేనే చూసుకోవాలి నా పిల్లల్ని. ఒకవేళ నాకు మళ్ళీ ఇంకొకటి చెప్తున్నానండి, ఈ వీడియోలో నేను చెప్పాలనుకున్నాను, ఇన్ కేస్ ఫ్యూచర్లో గ్రూప్ వన్ నోటిఫికేషన్ పడినా నేను ఒకవేళ రాసినా, అంటే ముందు నార్మల్గా చెప్తున్నాను, ఏదో గొప్ప చెప్తున్నాను కాదు, మేబీ మీరు నన్ను గ్రూప్ వన్ ఆఫీసర్గా చూసిన ఫ్యూచర్లో అదేంటి మీరు రాయనన్నారు కదా అని చెప్పేసి అంటారేమో, ముందే చెప్తున్నాను. అందుకే నేను నా ఈ వీడియోస్లో నార్మల్ వీడియోస్ నేను నా రొటీన్ వీడియో స్టార్ట్ చేసినప్పటికీ ఏ ఒక్క వీడియోలో కూడా నేను నెక్స్ట్ గ్రూప్ వన్ అప్లికేషన్ అంటే నేను గ్రూప్ వన్ నోటిఫికేషన్ వస్తే అప్లై చేయను అనే కానీ ఎగ్జామ్ రాయను అని కానీ నేను చెప్పలేదు. ఇంట్రెస్ట్ పోయింది అని చెప్పేసి అన్నంత మాత్రం నేను నెక్స్ట్ అప్లై చేయను అని అయితే అర్థం కాదు. నేను ఏ వీడియోలో కూడా నేను చేయను అని చెప్పలేదు. చెయ్యను అని చెప్పేసి చేస్తే ప్రాబ్లము. నేను అందుకనే చేస్తున్నానే చెప్తున్నా, చేస్తున్నానే చెప్తున్నా నేను.
బయట బయట వాళ్ళు ఎలా చేస్తారు?
అంటే చేస్తున్నా in the sense in case ఒకవేళ నోటిఫికేషన్ వస్తే ఇప్పుడు వచ్చినా రేపు వచ్చినా వన్ మంత్ తర్వాత వచ్చినా వన్ ఇయర్ టూ ఇయర్స్ ఎప్పుడు వచ్చినా సరే అప్లై చేస్తాను, రాయడం రాయడమే.
అలా ఇంట్లో చేస్తారు. ఇంకా పుల్లలు రియల్ పుల్లలు పెడతారు. పుల్లలు.
కానీ బర్డెన్ అనేటువంటి తగ్గించుకుంటాను. ఇప్పుడైతే పిల్లలు స్కూల్కి వెళ్ళే వరకు నేను అసలు ఏం చేయను. ఈ వన్ మంత్లో ఈ పిల్లలు నాతో పాటు స్కూ- అంటే ఈ స్కూల్కి వెళ్ళకుండా ఈ సమ్మర్ హాలిడేస్ అంతా నేను కొంచెం హ్యాపీగా ఉంటాను, నా పిల్లలతోటి టైం స్పెండ్ చేస్తూ ప్రశాంతంగా ఇట్లా ఉందామని చెప్పేసి అనుకుంటున్నాను. And one more thing, classes అనేటువంటి కంటిన్యూ అవుతాయి. క్లాసెస్ కంటిన్యూ అయినంతసేపు నా బ్రెయిన్లో కంటెంట్ అనేటువంటిది ఉంటుంది. మీరు నా గురించి ఏం వరి అవ్వద్దు. ఇన్ కేస్ అంటే మీ వల్ల మేము చదువుతాం అనుకున్న వాళ్ళము ఇప్పుడు ఇట్లా మారిపోతామేమో అనుకుంటే అసలు అట్లా వరి అవ్వద్దు. ఎందుకంటే నేను నా రొటీన్ వీడియోస్ ఇందులో వస్తున్నాయి, కానీ ఛానల్ మెంబర్స్కి సబ్జెక్ట్ అనేటువంటిది వస్తుందా రావట్లేదా? So indirectly what I'm saying is, నా బ్రెయిన్ ఎప్పుడు కంటెంట్ తోటే ఉంటుంది. ఇన్ కేస్ మీరు రేపు ప్రిలిమ్స్ ఎగ్జామ్ పెడతా అన్నా కూడా okay, I'm ready to give my exam, అట్లనే ఉంటాను నేను. అంటే మరీ కింద పడి మీద పడి చదవను అని చెప్తున్నాను. This is what I'm going to say, అంతే. నేను ఇదే చెప్పాలనుకున్నాను, ఇదే చెప్పాను, అంతే. ఆ, ఇంకేంటిదండి, అంతేనండి. మ్మ్, నేను తీసుకున్న డిసిజన్ చాలామందికి నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. నార్మల్ వీడియోస్ తీస్తుంది అని చెప్పేసి ఛానల్ నేమ్ కూడా చేంజ్ చేస్తానండి. కాకపోతే అదే కొన్ని సజెస్ట్ చేయండి నాకు కూడా ఛానల్ నేమ్స్, అంటే డిఫరెంట్గా ఉండేలాగా కొన్ని. సో చూద్దాం, మా ఏదో ఒకటి ఫైనలైజ్ చేద్దాం. సో అంతేనండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. షార్ట్ వీడియోస్ వస్తాయి కొన్ని, షార్ట్ వీడియోస్ కూడా చూడండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఓకేనా?